అదిగో నరసింహ గారి కారు వచ్చిందండి.
మీరు మాత్రం లోపలికి వెళ్ళకూడదు.
ఏ
మీ దగ్గర శుభలేఖ ఉందా?
ఏ శుభలేఖ ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి? ముందు అతను మెడపెట్టి బయటికి గంటండి. అతను ఎవరు ఇక్కడ పిలవలేదు.
ఎవరో పిలిస్తే నేను ఇక్కడికి రాలేదు, పిలుచుకుపోవడానికి వచ్చాను.
ఎవరిని?
పెళ్లి కొడుకుని, మా ఇంటి పెళ్లి కొడుకుని.
ఎందుకు ఎందుకు పెళ్లి కొడుకుని తీసిపోవడం?
ఈ పెళ్ళంటే పెళ్లి కొడుకు ఇష్టం లేదు, అందుకని.
నీకెవరు చెప్పారు వాడికి ఇష్టం లేదని?
పెళ్లి కొడుకే.
నా కొడుక?
అవును, గౌరవనీయులైన హోమ్ మినిస్టర్ సూర్యప్రకాష్ గారి ఏకైక పుత్రుడు చంద్రప్రకాషే.
ఏమిటా చూస్తున్నావు? నోతే సమాధానం చెప్పు.
నేను చెప్తాను.
ఎవరా మీరు? ఎందుకు నన్ను ఎత్తుకొచ్చారు? అసలు నేను ఎవరో తెలుసా మీకు?
రై, నువ్వెవరో మాకు తెలుసు, కానీ అందరికీ తెలిసిన ఒక మహా వ్యక్తి గురించి నువ్వు పూర్తిగా తెలుసుకోవాలిగా. అటు చూడు.
ఏంటి రౌడీలు తీసుకొచ్చి బెదిరిస్తున్నావా? ఇలాంటి వాళ్ళు మా డాడీ దగ్గర ఎంతో మంది ఉన్నారు తెలుసా?
వీళ్ళు రౌడీలు కాదు, నా స్నేహితులు. నా దగ్గర రౌడీలు ఉన్నారు. మీ నాన్న దగ్గర ఉన్న రౌడీలు తలలు దెమ్మంటే పిలకలు తెస్తారు. నా దగ్గరున్న రౌడీలు పిలకలు దెమ్మంటే తలలే తెస్తారు. కానీ నేనెప్పుడు వాళ్ళని నా స్వార్థానికి ఉపయోగపరచుకోలేదు. చిన్న, నేను మంచివాళ్ళకి మంచివాణ్ణి, నువ్వు మంచివాడివి, నాకు తెలుసు. నిజం చెప్పు, నా కూతురు నీకు పరిచయం లేదు?
లేదు.
తనను నువ్వు మనసారా ఇష్టపడలేదు?
లేదు.
తనను నువ్వు పెళ్లి చేసుకుంటానని చెప్పలేదు?
లేదు.
తనను నువ్వు ప్రేమించలేదు?
లేదు లేదు లేదు. నేను ప్రేమించడానికి నీ కూతురు ఏమన్నా పెద్ద?
ఎందుకు ఆపేశావు? ఇప్పుడు నాతో ఏమేం చెప్పావో అవన్నీ ఈ మొహం చూసి చెప్పు.
నన్ను క్షమించు మావయ్య. నన్ను అనితను ప్రేమించినట్టు నటించమన్నారు, కానీ నేను నిజంగానే ప్రేమించాను. ఈ విషయం మా నాన్నకి నీలాంబరాంటికి తెలిస్తే ఖచ్చితంగా నన్ను చంపేస్తారు. ఎలాగైనా మీరే మా ఇద్దరిని ఒకటి చేయాలి.
ఒక్కసారి క్షమిస్తాను.
చంద్రు, డాడీ.
నరసింహ, ఉగ్ర నరసింహ.
రాస్కెల్, నువ్వు వాడితో చేతులు కలిపి నాటకం ఆడతావు.
వెయిట్! ఒక్క దెబ్బ, ఒక్క దెబ్బ కూడా నా అల్లుడు మీద పడకూడదు. మిస్టర్ సూర్యప్రకాష్, నీ కొడుకు జీవితం చూడు. మిగతా వాళ్ళ మాటలు విని నీ కొడుకు జీవితం నాశనం చేయకు. బాధ్యత గల పదవిలో ఉన్నావు, దాన్ని దుర్వినియోగపరచకు. నీ పార్టీ పేరు చెడగొట్టకు.
ఒక మినిస్టర్ ఇంటి ముందు ఒక్కడొచ్చి గలాటా చేస్తుంటే మీరు చూస్తూ ఊరుకుంటారా? కొట్టి తరిమేయండి.
నేనొక్కడనేనమ్మా, కానీ ఈ ఒక్కడి కోసం ప్రాణాలు ఇవ్వటానికి ఎంతమంది వచ్చారో కాస్త తలెత్తి చూడు.
ఏయ్, ఇంతమంది జనం సిటీలోకి ఎలా వచ్చారు?
సార్, రైతు మహాసభలకని పర్మిషన్ తీసుకున్నారు సార్. సడన్ గా లోపలికి వచ్చారు సార్.
స్టూపిడ్.
చూశావా ఈ నరసింహ ప్రజావాహిని? ఇది ఒట్టి ట్రయల్ రేనమ్మా. మెయిన్ పిక్చర్ నువ్వు ఇంకా చూడలేదు. చూశావు, అదిరిపోతావు. మీకున్నది రాజకీయ బలం, నాకున్నది ప్రజాబలం. మీరంతా పోలీసుల శక్తితో బతుకుతున్నారు, నేను ప్రజాశక్తితో బతుకుతున్నాను. ఈ శక్తి ముందు మీ శక్తి జుజుపి.
చూద్దు గాని నీ శక్తి గొప్పదో నా శక్తి గొప్పదో. ఏంటో చూస్తూ నుంచుంటారు, కాల్చి పారేయండి.
ఎంతమంది కలుస్తారు నువ్వు? ఎంతమంది కలుస్తావు? నీ దగ్గర ఎంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు? వాళ్ళ చేతుల్లో ఎన్ని తుపాకులు ఉన్నాయి? అందులో ఎన్ని తోటాలు ఉన్నాయి? వాళ్ళు ఎంతమందిని చంపగలరు? చిన్న నోట్లకే చెప్పు. చూడు రేయ్, నువ్వు ఎంతమందిని చంపినా మిగిలిన వాళ్ళు నిన్ను చట్నీ చేసేస్తారా.
మర్యాదగా మీరు ఈ పక్కకు వచ్చేయండి, లేదా మీ ప్రాణం కూడా పోతుంది.
మామగారని కూడా చూడను.
నీలాంటి మనసు లేని మనిషికి మామగా ఉండే కంటే ఇలాంటి మంచి మనిషికి జీవితాంతం కాలు చెప్పుకొని చావడం మంచిదిరా. అయ్యా పోయే ప్రాణం ఎప్పుడైనా పోద్ది. ఇలాంటి మంచి ప్రేమికులు కలిపారని తృప్తన్న మిగులుతుందిరా. చంపండిరా, చంపండిరా, చూస్తారంటారా? కాలు చంపలే.
కమాన్ ఐజీ గారు, షూటింగ్ ఆర్డర్ ఇవ్వండి. నలుగురిని కాలిస్తే కుక్కలన్నీ పారిపోతాయి.
రేయ్, మొరిగే కుక్కలో పారిపోయే కుక్కలో మీ పక్క రాజకీయాల్లో మా పక్కన ఉన్నదల్లా విశ్వాసం గల కుక్కలు. మా నరసింహం ఒక్క మాట అంటే చాలు, ఊరికే మొరగం, కొరికి పారేస్తాం.
మా వాడిని రెచ్చగొట్టాలని చూడకండి. అలా రెచ్చగొట్టారు మిమ్మల్ని అడ్రస్ లేకుండా చేసేస్తాం. ఏమంటారు?
ఏమిటండి చూస్తూ నుంచుంటారు? నేను హోమ్ మినిస్టర్ని చెప్తున్నాను, చూద్దాం.
సార్, ఏం సార్ అంత తేలిగ్గా అంటున్నారు? It's law and order problem. అటు చూడండి, అసలే ప్రెస్ వాళ్ళు ఇక్కడ జరిగిందంతా రాసుకుంటున్నారు. కావాలంటే వాళ్ళని లోపలికి రానివ్వకుండా ఆపి మీకు సెక్యూరిటీ ఇవ్వగలుగుతాం, అంతే సార్. రేపు ఏదైనా జరిగితే సీఎంకి నేను సమాధానం చెప్పలేను సార్. ఓ పని చేయండి, మీరు మీ అబ్బాయిని ఒప్పించి ఎలాగైనా తాళి కట్టి ఏర్పాటు చేయండి.
ఏంటే ఒప్పించమంటున్నావా? పెళ్లి కొడుక్కి చేసుకోవటం ఇష్టం లేదని తెలిసిన తర్వాత కూడా తాళి కట్టించాలనుకుంటున్నావా? మేమన్నా వేడుక చూసి ఐదో పదో చదివించడానికా వచ్చాం. పోలీసోడు కదా అని చూస్తున్నాం, లేదా ఉతికి పారేసి ఉండేవాళ్ళం. చెప్పునయ్యా. ఆ మా అన్నయ్య నవ్వు ఒకటి చాలు, సైలెంట్ గా పెళ్లి కొడుకుని పంపించాయి.
తాళి కట్టాల్సిన పెళ్లి కొడుకు మీ మామగారు బావమరుదులే మీకు వ్యతిరేకంగా ఉన్నారు. ఇది మీ ఫ్యామిలీ గొడవ సార్. దయచేసి దీన్ని రాజకీయం చేయకండి ప్లీజ్ సార్. మిస్టర్ నరసింహ, ఇక్కడ ఎలాంటి గొడవలు జరగకూడదు. పెళ్లి కొడుకు మీతో వస్తానంటే మీరు తీసుకువెళ్ళచ్చు. ఏ మిస్టర్, మీరుతో వెళ్ళడం నీకు ఇష్టమేనా?
ఇష్టమే.
Mister Narasimha, you're right. All the best.
Thank you sir.
Good luck.
ఈ రండి పోలీసు. నమస్కారం అండి.
తాళి కట్టే సమయంలో నా కూతుర్ని మోసం చేసి నువ్వు వాడిన నాటకం ఇప్పుడు నీకు జ్ఞాపకం వచ్చిందనుకుంటాను. ఒకసారి నువ్వు గెలిచావు, అది మంచిదైంది. నేను మేలుకున్నాను. ఇప్పుడైనా నీకు అర్థమైందనుకుంటాను. నా దారి రహదారి. Better don't come in my way.
మన పార్టీ వాళ్ళతో బ్లాక్ కార్డ్స్తో అందరితోనూ చెప్పు. నా కొడుకు చస్తే నేను అక్కడ కర్మ జరిపినా జరుపుతాను, కానీ ఆ పెళ్లి మాత్రం జరగకూడదు. Okay sir.
నేను వస్తాను కార్తీ.
ఏ లెఫ్ట్లో కట్ చేయి, బ్రేక్ కొట్టి లెఫ్ట్లో తక్కువ. తర్వాత ఏంటి హాబీసు?
స్పోర్ట్స్
ఏ గేమ్ ఇష్టం?
క్రికెట్ కాదు, హాకీ కాదు, బ్యాడ్మింటన్, టెన్నిస్ అంకుల్.
నాకు ఫుట్బాల్. ఎలా ఎగురుతున్నాయో చూసావా? అవును, సిటీలో ఉన్నవాడు కదా, విలేజ్ అంటే ఇష్టమేనా?
అనితకి ఇష్టమైనవన్నీ నాకు ఇష్టమే అంకుల్.
వస్తుంది, బ్రేకర్స్ లేపు.
మళ్ళీ తప్పించుకున్నాడు. మా దగ్గర తప్పించుకున్నాడు బాబాయ్. త్వరగా వెళ్ళు. వాడు వస్తున్నాడు. కొట్టరా బండిని.
నువ్వు తాళి కట్టాల్సిన పెళ్లి కొడుకువి. ఈ బచ్చాగాళ్ళతో నీకెందుకు? నువ్వు కూర్చో, నేను చూసుకుంటాను. ఇది నాకు చేయి తిరిగిన ఆట.
అది కాదు అంకుల్, మీకు వయసు అయింది కదా.
వయసు అయిందా? నువ్వు కారులో కూర్చొని చూడు నా వయస్సు. కూర్చో అల్లుడు.
మీకు ఇంకా వయసు అవ్వాలా? What a man.
తుపాకీ తీసుకుని ఒక ఆర్డర్ వస్తుంటే ఏంటయ్యా వేడికి చూస్తున్నారు? రండి అయ్యా.
ఇక్కడేం జరిగినా ఎవ్వరూ నించున్న చోటు నుంచి కదలకూడదు.
నన్ను క్షమించు నరసింహ. లేదు, నీ పేరు చెప్పే అర్హత కూడా నాకు లేదు. నువ్వు నాకు దక్కలేదన్న ఆవేశంతో నిన్ను నీ కుటుంబాన్ని నాశనం చేయాలని ప్రయత్నించాను, కుదరలేదు. ఇప్పుడు నీ కళ్ళెదుటే నిన్ను చంపబోతున్నానని తెలిసి కూడా నువ్వు నన్ను చంపకుండా కాపాడావంటే నువ్వు మనిషివి కాదు, దేవుడివి.
అని నేను అంటాననుకున్నావు కదూ? అనను. నేను అందరిలాంటి ఆడదాని కాదు, నీలాంబరిని. ఈ పగ పద్దెనిమిది ఇరవై ఏళ్లే కాదు, నా ఆయుష్ మొత్తం కూడా కాదు, చివరికి నా ప్రాణమే పోయినా చల్లారదు. నువ్వు పెట్టిన ప్రాణభిక్షతో బతకడానికి నేను పని మనిషి వసుంధరని కాదు. ఈ జన్మలో నువ్వు గెలిచావు, వచ్చే జన్మంటూ ఉంటే ఆ జన్మలోనైనా నిన్ను పగ సాధించుకుంటా, వదిలిపెట్టదు.
ఎన్ని జన్మలెత్తినా అతిగా ఆశపడే మగవాడు, అతిగా ఆవేశపడే ఆడది సుఖపడినట్లు చరిత్రలో లేదు. ఉన్నంతకాలం ప్రశాంతంగా బతకలేదు. నీ ఆత్మైనా ప్రశాంతంగా ఉండాలి. భగవంతుడా.
జీవితమంటే పోరాటం, పోరాటంలో ఉంది జయం. జీవితమంటే పోరాటం, పోరాటంలో ఉంది జయం. ఎక్కు తొలి మెట్టు, కొండను కొట్టు, ఢీ కొట్టు, గట్టిగా పట్టే నువ్వు పట్టు, గమ్యం చేరేట్టు.